సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఆస్ట్రేలియాలో భారతీయులందరినీ కూడా వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి నినాదాలు చేస్తున్నారు, ఒక ర్యాలీలు నిర్వహిస్తున్నారు. చాలా ప్రధాన నగరాలన్నింటిలో కూడా ర్యాలీలు చేయడం జరుగుతుంది సార్. కొంతమంది మీద దాడులు కూడా చేసేస్తున్నారు. మార్చ్ ఫ్రమ్ ఆస్ట్రేలియా అంటూ నినాదాలు చేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా మరి ఇండియన్స్ ని వెనక్కి వెళ్ళిపోవాలంటూ వాళ్ళు కోరుకుంటున్నారు? ఈ ర్యాలీల వెనకాల ఉన్న కారణం ఏంటి? మరి దాడులు ఎందుకు చేస్తున్నారు? మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే లోకల్‌గా ఉన్నటువంటి అవకాశాలు ఒక ఊళ్ళో ఒక పది పనులు ఉంటాయనుకుందాం.
ఉమ్, ఉమ్,
ఈ పది పనులు లోకల్‌గా ఎవరో చేసుకుని బతుకుతూ ఉంటారు.
ఉమ్,
బతుకుతున్నప్పుడు పక్క ఊరు నుంచి ఎవరో వచ్చి అదే పనిలో చేరతారు.
ఉమ్,
చేరినప్పుడు ఏం జరుగుతుంది? నెమ్మదిగా వాళ్ళకి ఇచ్చేటువంటి బేరం మాట్లాడతారు. ఏంటి, ఒక ఒక బట్టలు ఉతికే పని ఎవరో చేస్తూ ఉంటారు అనుకుందాం ఒక ఇంట్లో. ఒక్కరే ఉన్నప్పుడు వారు చెప్పిన రేటుకి చేస్తూ ఉంటారు. ఇంకొక మనిషి ఇంకొక ఇద్దరు వెళ్ళి అడుగుతారు, ఏమంటే మీ ఇంట్లో బట్టలు ఉతికే పని ఏమన్నా చెప్పండి, మేము చేస్తామని. మేము ఆల్రెడీ ఒక ఒక కార్మికుడిని పెట్టుకున్నాము, అతనికి ఇంత ఇస్తున్నాము అని చెప్తారు వాళ్ళు. అంత అక్కర్లేదండి, దానిలో సగం ఇచ్చినా మేము చేస్తాము అంటాడు ఒకతను. దానిలో మూడో వంతు ఇచ్చినా పర్లేదు నేను చేస్తానని మూడో వ్యక్తి అంటాడు. అప్పుడు ఒక కస్టమర్ ఎవరిని చూస్ చేసుకుంటాడు? మూడో వాడిని చూస్ చేసుకుంటాడు. రెండో వాడికి జ్ఞానమై వాడు కూడా మూడో వంతుకు ఇంకెక్కడో పనిచేస్తాడు.
అవును.
మొదటి వాడి పరిస్థితి ఏంటి? వాడు నేటివ్ పీపుల్ అయి ఉంటాడు, వాడికి ఉపాధి పోయినట్టే కదా.
ఉమ్, అవును సార్.
ఇదే జరుగుతుంది ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా. మొన్న మార్వాడి గోబ్యాక్ అని ఎందుకు అరిచారు ఇక్కడ తెలంగాణలో?
ఉమ్,
మొత్తం వ్యాపారాలు, వ్యవహారాలు, కాంట్రాక్టులు అన్నీ వాళ్ళు కబ్జా చేసి లోకల్స్కి అవకాశం లేకుండా చేస్తున్నారు కాబట్టి గోబ్యాక్ మార్వాడి అనే స్లోగన్ పుట్టింది. ఎందుకు ఆంధ్ర నుంచి తెలంగాణ విడిపోవాలని చెప్పి నిర్ణయించుకుని గొడవ చేసింది? ఎందుకు ఆ రోజున జయాంధ్ర ఉద్యమం వచ్చింది డెబ్బై రెండులో? డెబ్బై రెండులో జయాంధ్ర ఉద్యమం రావటానికి కారణం ముల్కీ నిబంధనలు అనేవి ఇక్కడ ఆంధ్ర వారికి అవకాశాలు లేకుండా చేస్తున్నాయి అనేటువంటి గొడవే కదా.
ఉమ్,
మా రాజధానిలో మాకు అవకాశాలు లేకపోవడం ఏమిటి అనే క్వశ్చన్ మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
ఓకే.
కోర్టు కూడా వాళ్ళకి వ్యతిరేకమైన జడ్జిమెంట్ ఇచ్చింది.
ఉమ్,
సెవెంటీ టూలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. దానికి వ్యతిరేకంగా కదా రోడ్డు మీదకి వచ్చి గొడవ చేసింది స్టూడెంట్స్ మొదలుపెట్టారు. అది స్టూడెంట్స్ అంటే ఆ రోజుల్లో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీలు ఉండేవి.
ఉమ్,
ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీల్లో అలా రిజిస్టర్ చేసి రోజు అక్కడికి తిరుగుతూ ఎంత ఎదురు చూసినా రా రాని సందర్భంలో ఎందుకు మాకు రావడం లేదు సెక్రటేరియట్లోనూ మరో చోట పోస్టింగ్స్ అంటే ముల్కీ నిబంధనలు అమల్లో ఉన్నాయి, అది జోన్లో ఉంది.
అది ఎలా కుదురుతుంది, మా క్యాపిటల్ అన్నారు వాళ్ళు. కుదరదని అక్కడ చెప్పేసిన తర్వాత కోర్టుకు వెళ్ళారు, కోర్టు కూడా కుదరదని. అప్పుడు మేం పరాయి వాళ్ళమైనటువంటి రాజధాని మాకు అక్కర్లేదు, మాకు విడిగా రాష్ట్రం కావాలని డెబ్బై రెండులో వాళ్ళు జయాంధ్ర ఉద్యమం చేశారు. ఆ ఉద్యమం కూడా నేటివ్ పీపుల్ అవకాశాల గురించి చేసింది. తెలంగాణ ఆందోళన కూడా నేటివ్ పీపుల్ అవకాశాలను దెబ్బ కొడుతున్నారు కాబట్టి ప్రొటెక్ట్ చేసుకోవాలనుకున్నారు, చేశారు. రామోజీ ఫిలిం సిటీని లక్షనాగాళ్లతో దున్నించేస్తాం లాంటి స్టేట్మెంట్లు అన్నీ దొర్లాయిగా ఆ టైంలో.
ఉమ్.
తర్వాత రాజీ పడ్డారు అనే మాట కూడా నడిచిందిగా కేసీఆర్ మీద. ఇలా ప్రతి సందర్భంలోనూ నేటివ్ పీపుల్ని, నేటివ్ పీపుల్ యొక్క వాళ్ళ భవిష్యత్తుని ప్రొటెక్ట్ చేస్తున్నట్టుగా రాజకీయ నాయకులు కనిపించకపోతే నేటివ్ పీపుల్ దూరం అయిపోతారు. ఆ ప్రమాదం ప్రతి చోట పొంచి ఉంది. అంటే అవకాశాలు తగ్గుతున్నప్పుడు నేటివ్ పీపుల్ ఎవరు అనే క్వశ్చన్ వస్తే అది వేరు. ఆస్ట్రేలియాలో కూడా నేటివ్ పీపుల్ ఆల్మోస్ట్ బయట నుంచి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు ఇప్పుడు అందరూ. ఇప్పుడు ఇండియన్స్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళు కూడా వీళ్ళకంటే ఒకరోజు ముందో అంతకు ముందు రోజు అక్కడికి వచ్చిన వాళ్ళే. ఒరిజినల్ నేటివ్ పీపుల్ని చంపేశారు ఆల్రెడీ.
ఉమ్.
ఇది చరిత్ర, ఆస్ట్రేలియా చరిత్ర చదివితే తెలుస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ రకరకాల చోట్ల నుంచి, ఇప్పుడు అమెరికా ఎలా కాలనీగా ఉందో అమెరికాలో కూడా నేటివ్ పీపుల్ రెడ్ ఇండియన్స్ అనేటువంటి వాళ్ళని చంపేశారు, బానిసలుగా మార్చేశారు, తొక్కేశారు, అయిపోయింది ఆ స్టోరీ. ఇప్పుడు ఉన్న వాళ్ళలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఇంగ్లాండ్ బ్రీడ్ని, ఇంగ్లీష్ బ్రీడ్ని లోకల్గా వాళ్ళు నేటివ్స్ అనే భ్రమ కల్పించి ప్రపంచానికి వాళ్ళకు అవకాశాలు దొరకని సందర్భాల్లో ఇతరుల మీద దౌర్జన్యం చేయటం అనేది అమెరికాలో చూసాం. ఇప్పుడు ఆస్ట్రేలియాలో జరుగుతున్న సినిమా కూడా అదే.
ఉమ్.
అందుకని గ్లోబల్ విలేజ్ అన్నప్పుడు గ్లోబల్ విలేజ్ అనే పేరుతో ఇక్కడి నుంచి వెళ్ళారు అక్కడికి అవకాశాలు అందిపుచ్చుకోవటానికి. ప్రపంచీకరణ అంటే ఏమిటి? గ్లోబలైజేషన్ అన అంటేనే గోడలు లేవు, ఎల్లలు లేవు అని చెప్పడం.
ఓకే.
ఎల్లలు లేని ప్రపంచాన్ని క్రియేట్ చేయటం వాళ్ళ అవసరం కోసం చేసింది, వాళ్ళ సరుకులు ఇక్కడికి రావటం కోసం, ఇక్కడ అమ్ముడు పోవటం కోసం. కానీ ఇక్కడ సరుకులు కూడా అక్కడికి వెళ్తాయి, వీటిని కూడా అకామిడేట్ చేయాలి నీ మార్కెట్లో అన్నప్పుడు గొడవ మొదలవుతుంది.
ఉమ్. ఓకే.
అంటే వన్ వే ట్రాఫిక్ ఉన్నంతకాలం ఓకే, ఎప్పుడైతే టూ వేగా మారిందో వాళ్ళ ప్రయోజనాలు దెబ్బతీయటం అనే పని ఇటు నుంచి కూడా జరుగుతుంది. జరిగినప్పుడు మళ్ళీ ప్రొటెక్షన్ అనే కార్యక్రమంలోకి వస్తారు.
ఉమ్.
ఆ రగడలు చూస్తున్నాం. ఈ ఈ పంచాయతీలన్నీ మళ్ళీ రేపు పొద్దున వరల్డ్ బ్యాంక్ ముందుకు వెళ్ళేవి. ఆర్థిక పరమైన గొడవలే ఇవన్నీ. ఆర్థికాన్ని అప్పుడు అప్పుడప్పుడు సాంస్కృతికంగా కూడా మారుస్తారు. ఇప్పుడు ఏదో ఒక దేశంలో ఉదాహరణకి ఇక్కడే నేను నా పద్ధతిలో నేను జీవిస్తాను, నా ఇంట్లో నేను ఒడుక్కున్న నూలుతో నేసుకున్న బట్టనే నేను కట్టుకుంటాను మా దొడ్లో పండించిన పంటనే నేను తింటాను, బయటకు వెళ్ళి ఏమీ కొనను, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టను, నా నాలుగు గోడల మధ్య నేను కష్టపడి బతికేస్తూ ఉంటాను, నేను మా ఆవిడ మా పిల్లలు అని గనక ఎవరైనా అంటే నాలుగో రోజున వాళ్ళ మీద కేసులు పెడతారు. ఎందుకు పెడతారు? ప్రతి మనిషి ప్రో మార్కెట్ ఉండేలాగా మార్కెట్ చూసుకుంటుంది.
అవును.
ప్రతి మనిషి రోజుకి ఇంత ఖర్చు పెట్టి తీరాలి, వాడు బయటే తినాలి. కర్రీ పాయింట్స్ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే నువ్వు ఏదైనా సరే రోజుకి కనీసం ఇంతైనా ఖర్చు పెట్టాలి. నీ సంపాదనలో ఇంత మార్కెట్కి ఇవ్వకపోతే కుదరని పరిస్థితి వచ్చేసింది, ఒక అనివార్యత. ఈ పరిస్థితి వచ్చినప్పుడు సంపాదన కూడా అవసరంగా మారుతుంది. అది అవసరంగా మార్చటం, పరుగు పందెం వ్యవస్థలోకి తీసుకురావడం మనుషుల్ని, మార్కెట్ ఎకానమీ ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రాంలోనే అక్కడ అవకాశాలు తగ్గినప్పుడల్లా నేటివ్ పీపుల్ అనే పేరుతో కొంతమంది నాన్ లోకల్స్ అని చెప్పి కొంతమంది మీద ముల్కీయే, లోకల్ నాన్ లోకల్ గొడవే, నాన్ లోకల్ అని స్టాంప్ వేసి దాడి చేస్తారు.
ఓకే. హ్మ్.
అమెరికాలో జరిగిన అనేక దాడులు చూసాం మనం. ఇప్పుడు ఆస్ట్రేలియా వంతు వచ్చింది, ఆస్ట్రేలియాలో జరుగుతోంది, యూకేలో కూడా ఈ ప్రెజర్ ఉంది. ప్రతి చోట లోకల్స్కి అవకాశాలు అనేది ఇష్యూగా మారుతుంది.
హ్మ్.
నీళ్లు, నియామకాలు అనే దాని మీద కదా తెలంగాణ ఉద్యమం నడిచింది.
హ్మ్.
మా నీళ్లు మాకు కావాలి, మా నియామకాలు మాకు కావాలి అని కదా గొడవ జరిగింది.
అవును.
కాబట్టి ఎక్కడైనా జరిగే గొడవ ఇది. న్యాచురల్ ప్రాసెస్లో ఎక్కడి వారు అక్కడ బతికేటువంటి పరిస్థితులు కల్పిస్తే వారు ఇంకో చోటికి పోరు.
హ్మ్.
మీరు ఎప్పుడైతే ఆ అవకాశ అవకాశాలు కల్పించరో వాళ్ళు ఇంకో చోటకి వెళ్ళి బతకటానికి బ్రతుకు తెరువు వెతుక్కుంటారు. ఆ వెతుక్కున్నప్పుడు లోకల్స్తో ఘర్షణ పడతారు. ఆ ఘర్షణకి జవాబుదారీ ఎవరు? ఇక్కడ ప్రభుత్వాలే. ఇక్కడ బతికే పరిస్థితులు మీరు క్రియేట్ చేయకపోవడం వలన కదా వాళ్ళు వెళ్ళిపోయారు అనే ఆర్గ్యుమెంట్తో ముందుకెళ్తే గవర్నమెంట్స్ ఏం చెప్తాయంటే బతికే అవకాశాలు విస్తరించినప్పుడు వెళ్ళిపోవటానికి అవకాశాలు దొరికినప్పుడు వెళ్ళిపోతారు, అది సహజం అంట అంటారు వాళ్ళు.
ఓకే.
సో సహజమే అనుకుందాం. మార్కెట్ ఓపెన్ చేయటం వెనకాల ఒక ప్రోగ్రాం ఉంది, ఆ గోడలు తీసేయటం వెనకాల వాళ్ళ ప్రయోజనాలు ఉన్నాయి. ఆ రోజున వీళ్ళ ఉపయోగం ఉంది వాళ్ళకి కాబట్టి వాడుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఉపయోగం లేదు, అయిపోయింది, ఇబ్బందికరంగా మారారు వీళ్ళు, ఎక్కువ అవుతున్నారు రోజు రోజుకి. దీన్ని కట్టడి చేయాలి. దీన్ని కట్టడి చేయాలంటే ఒక నినాదం మొదలు మొదలవ్వాలి. ఆ నినాదం మొదలవటమే ఇప్పుడు చూస్తున్నాం మనం ఆస్ట్రేలియాలో. కాబట్టి ఇదంతా ఈ పంచాయతీ సెటిల్ చేయాల్సింది వరల్డ్ బ్యాంక్, ఇంకెవరు కాదు.
ఓకే.
సో అది వరల్డ్ బ్యాంక్ ముందుకు ఆ పంచాయతీ వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ రకమైన పరిష్కారాలు చెప్తే అదే జరుగుతుంది. ఇక్కడున్న వాళ్ళందరినీ గెంటేస్తామని ఇండియా అనగలదా? ఆ పరిస్థితి ఉందా? అంటే మేము రష్యాతో స్నేహంగా ఉన్నాం, చైనాతో స్నేహంగా ఉన్నాం, అక్కడి నుంచి చమురు కొంటున్నాం, ఇక్కడి నుంచి ఇంకేదో కొంటున్నాం, ఈ వాటిలన్నీ చెప్తున్నారు. ట్రంప్ గారు మొన్న అన్నాడు, ఇండియా రష్యా నుంచి చమురు కొనటం మాకు నచ్చలేదు అని. కాబట్టి సో టోటల్గా ఏదైనా మా కొట్లోనే కొనాలి, అలా కొనే పరిస్థితి త్వరలోనే వస్తుందని నేను అనుకుంటున్నాను అన్నాడు ఆయన మొన్న. కాబట్టి దానికి వెనకాల ఏదో, ఆ డైలాగ్ వెనకాల ఏదో స్కీమ్ నడుస్తుంది, ఒక ప్రెజర్ ఇండియా మీద ఒక ప్రెజర్ బిల్డ్ చేసే ప్రయత్నం జరుగుతుంది గ్లోబల్ లెవెల్లో.
ఉమ్.